ఈరోజు ఎక్కడ చూసినా కానీ సంఘాలే కనిపిస్తున్నాయండి. ఒక చిన్న విలేజ్కి వెళ్ళినా కానీ ఒక మూడు సంఘాలు ఖచ్చితంగా ఉంటున్నాయి. సంఘాలు పెరుగుతున్నాయి, విశ్వాసులు పెరుగుతున్నారు. కానీ ఈరోజు తగ్గిపోతుంది ఏంటి అంటే విశ్వాసులు పెరుగుతున్నారు, విశ్వాసం తగ్గిపోతుందండి. ఈరోజు క్రైస్తవుల్లో బాగా అధికంగా తగ్గిపోతుంది ఏంటి అంటే విశ్వాసం అండి. ఏంటి ఆ విశ్వాసం అంటే దేవుడిపై నమ్మకం పెట్టలేకపోతున్నారు. దేవుడి దగ్గరికి వచ్చేటప్పుడు దేవుడు ఏదో చేస్తారని నమ్ముతున్నారు. కానీ దేవుడి దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళ జీవితంలో ఏర్పడే సమస్యలను బట్టి కావచ్చు, వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందులను బట్టి కావచ్చు, ఆర్థిక వనరులను బట్టి కావచ్చు, వీరి జీవితంలో ఏమైపోతుందంటే ఈరోజు విశ్వాసం కోల్పోతున్నారండి. సంఘాలు ప్రయత్నం చేస్తుంది ఏంటి అంటే విశ్వాసం పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ విశ్వాసాన్ని విశ్వాసంలో ఎలా పెంచాలి అనే దాంట్లో మాత్రం విఫలమవుతున్నారండి. మీరు దేవుని సంగమా జ్ఞాపకం ఉంచుకోండి, నువ్వు ఒక విశ్వాసిగా ఉంటే నీలో ఆ విశ్వాసం పెరుగుతుందా తగ్గుతుందా? విశ్వాసం అనే పదము గ్రీకులో ప్రెసిస్ట్ అనే ఒక మాటతో ఉందండి. దీనికి ఐదు అర్థాలు కనిపిస్తున్నాయండి. మొదటిది ఏంటంటే faith, belief, trust and confidence and assurance. ఈ ఐదు కూడా ప్రతి క్రైస్తవుల్లో ఉండాలి. ఏంటి ట్రస్ట్, ఏంటి బిలీఫ్, ఏంటి ఫెయిత్ అంటే దేవుడిపై నువ్వు ఆధారపడాలి, నీ కాన్ఫిడెన్స్ ఉండాలి, నా దేవుడు చేస్తాడు అని. నువ్వు నమ్ముతున్న దేవుడు నిన్ను నిరీక్షణలోకి నడిపిస్తున్నాడు, నిన్ను విడిచిపెట్టడు ఎక్కడ అంటే అటువంటి ఒక నిరీక్షణ కలిగిన క్రైస్తవులుగా మనం బ్రతకాలండి. సమస్య వచ్చినప్పుడు దేవుని విడిచిపెట్టేసి వెళ్ళిపోయేవారుగా కాదు. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, దుఃఖం వచ్చినా ప్రభువా నిన్నే వెంబడిస్తాను, నీపైనే నేను ఆధారపడతాను. విశ్వాసంలో గొప్ప శక్తి ఉందండి. ఈరోజు దాన్ని పొందుకోలేకపోతున్నారు. ఎప్పుడైతే నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేస్తావో, ఎప్పుడైతే నమ్మకంగా దేవుడికి జీవిస్తావో, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. అటువంటి గొప్ప కార్యాలు దేవుడు నీ జీవితంలో చేయాలి అంటే అటువంటి గొప్ప విశ్వాసంతో మనం బ్రతకాలండి. అబ్రహాం గురించి అందరికీ తెలుసు, ఒకే ఒక కుమారుని ఇచ్చాడండి. అది వయసు అయిపోయిన తర్వాత ఆ సమయంలో కూడా దేవుడు అంటున్నాడు అబ్రహాంతో, నీ ఒక్కగాని కుమారుని తీసుకొచ్చి నాకు బలిగా ఇయ్యాలి. ఎంత విశ్వాసం లేకపోతే దేవుడి మీద అబ్రహాము తనకిచ్చిన ఒక్క కుమారుని కూడా తీసుకెళ్ళి బలికి ఇవ్వడానికి ఇష్టపడ్డాడండి. అటువంటి విశ్వాసం మనలో కావాలండి. నువ్వు బోధించడం వల్ల, వినడం వల్ల ఉపయోగం లేదు. విన్న దాన్ని, బోధించిన దాన్ని బలంగా పట్టుకోవాలి. నా దేవుడు ఖచ్చితంగా చేస్తాను అంటే చేస్తాడు.
నువ్వు ఎప్పుడైతే దేవుడి మీద హండ్రెడ్ పర్సెంట్ విశ్వాసం ఉంచుతావో ఆ రోజు దేవుడు ఖచ్చితంగా గొప్ప కార్యం చేస్తాడు. ని నువ్వు నిరుత్సాహపడడానికి వీల్లేదు. నువ్వు ఎప్పుడైతే దేవుడి మీద విశ్వాసం ఉంచుతావో గొప్ప కార్యాలు దేవుడు చేయడానికి సమర్థవంతుడని. కానీ మనలో ఏమైపోతుంది, మన సంఘాల్లో ఏమైపోతుందంటే విశ్వాసం పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు, కానీ విశ్వాసం విశ్వాసంలో పెంచాలనే ఆసక్తి మాత్రం తగ్గిపోతుంది. ప్రియ దేవుని సంగమా, అర్థం చేసుకోండి. మీ జీవితంలో ఎక్కడైతే పడిపోతున్నారో, నువ్వు దేవుని మందిరానికి రావడం గొప్ప కాదు, కానీ దేవుడు వాక్యాన్ని విని దేవుడు చేసే కార్యాల వైపు విశ్వాసం పెట్టి ముందుకు నడుస్తున్నావా లేదా? నీ కష్టకాలంలో, నీ దుఃఖకాలంలో, నీ శ్రమకాలంలో దేవుడిపై విశ్వాసం ఉంచుతున్నావా లేదా? నీ కాన్ఫిడెన్స్ దేవుడి మీద ఉందా లేదా? నీకు ఒక అసూరెన్స్ ఉందా లేదా దేవుడు చేస్తాడని? అది లేకపోతే నువ్వు క్రైస్తవుడు అని చెప్పుకోవడానికి పేరు మాత్రమే ఉంది, కానీ జీవితంలో అటువంటి జీవితం లేదు. కానీ ఈరోజు కావాల్సింది ఏంటంటే ఖచ్చితంగా నా దేవుడు చేస్తాడు. నేను నా దేవుడు, నన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు, నన్ను రమ్మన్న దేవుడు, నాకు ఆదరణ ఇచ్చిన దేవుడు నన్ను ఎంత మాత్రం విడిచిపెట్టడు. కష్టం వచ్చినా, దుఃఖం వచ్చినా, బాధ వచ్చినా నేను దేవుని మాత్రం విడిచిపెట్టను, ఆ విశ్వాసాన్ని కోల్పోను.